హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో హెల్తీ టేస్టీ అయిన నువ్వుల పల్లీల కొబ్బరి లడ్డు అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు, స్వీట్ తినని వాళ్ళు కూడా తింటారండి. అంత హెల్తీగా అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులోకి ఒక కప్పు పల్లీలండి. ఈ కప్పు నిండా పల్లీలు వేసుకునేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి పల్లీని ఫ్రై చేయాలండి. లోపల వరకు మనకు ఫ్రై అవ్వాలి కదా. ఇలా దోరగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ఇవి ఒక ప్లేట్లో వేసుకునేసి ఇదే పెనంలో మనం నువ్వులు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు ఒక అరకప్పు తీసుకున్నాము, అంటే ఒక కప్పు పల్లీలకి అరకప్పు నువ్వులు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ నువ్వులను కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకునేసి మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక అరకప్పు తురిమిన కొబ్బరి అండి. ఇది పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేస్తూ ఉన్నాను. ఈ కొబ్బరిని కూడా కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకునేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేద్దాము. మనకి పల్లీలు చల్లారిపోతే సరిపోతుంది. ఇలా తీసుకున్నాం కదా, పల్లీలు చల్లారిన తర్వాత వీటి మీద పొట్టు తీసేసి పల్లీలంతా ఒక మిక్సీ జార్లో వేసుకునేద్దాము. ఇలా పొట్టు తీసుకున్న పల్లీల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకునేసి దీన్ని కొంచెం బరగ్గా పౌడర్ చేసుకోవాలండి. మరీ నున్నగా కాకుండా ఇలా బరగ్గా చేసుకునేస్తే మనకు లడ్డూలు అనేది తినేప్పుడు బాగుంటుంది. చూసారు కదా, ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకునేసి మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మనం నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, నువ్వులను కూడా వేసుకునేయాలి. ఈ నువ్వులు అన్నీ వేయకుండా ఒక రెండు స్పూన్లు పక్కన పెట్టుకోవాలండి. పైన వేసుకునేస్తే బాగుంటుంది. కొన్ని వేసుకున్నాం కదా, వీటిని కూడా కొంచెం బరగ్గానే పౌడర్ లాగా చేసుకునేద్దాము. ఇది కూడా ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నువ్వుల పౌడర్ను కూడా మనం పల్లీలు వేసి పెట్టినాం కదా బౌలు, అందులోనే వేసుకునేసి ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేసి అలానే మనము కొబ్బరి కూడా వేయించి పెట్టినాం కదా, అది కూడా ఇలా డైరెక్ట్గానే వేసుకుందామండి. ఆల్రెడీ కొబ్బరి అనేది మనం సన్నగా వేసుకున్నాం కాబట్టి తురిమి మనం మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని అన్నిటిని ఇలా ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇదే ప్యాన్లో ఒక ముక్కాలు కప్పు బెల్లం వేసుకుందామండి. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి, బెల్లం అయితే కప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ముక్కాలు కప్పు వేసుకున్నాను. అలానే కొద్దిగా నీళ్ళండి, బెల్లం కరిగేకి మాత్రమే ఈ నీళ్ళు అనేది. ఇలా నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగితే సరిపోతుంది, మనకు పాకం ఏం అవసరం లేదు. స్వీట్ అనేది ఇది కరెక్ట్గా సరిపోతుందండి ముక్కాలు కప్పు బెల్లం అనేది. ఒకవేళ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు మాత్రమే కప్పు నిండా వేసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఈ పొడిలో వేసుకునేద్దాం. కొద్దిగా చల్లారిన తర్వాత వేస్తూ ఉండాలండి. ఇలా వడగట్టుకునేస్తే బెల్లం లేదన్నా నలకలున్నా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు బెల్లంలో ఏ నలకలు లేవనుకునేస్తే బెల్లం కూడా పౌడర్ చేసి వేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం వడకట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకునేద్దాము. మనకు కొంచెం వేడిగా ఉంది కాబట్టి చేయి పెట్టకుండా ఇలా స్పూన్తో మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్పూన్ తీసి పక్కన పెట్టుకునేసి చేత్తోనే కలుపుకునేద్దాము.
ఇప్పుడు ఇందులో మనం నువ్వులు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల్ని వేసుకోవాలి. ఇలా పైన నువ్వులు వేస్తే తినేప్పుడు బాగుంటుందండి. అందుకే కొద్దిగా ఇట్లా పక్కన పెట్టుకునేసి వేస్తూ ఉన్నాను. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు నెయ్యి వేసుకునేద్దాము. మనకి ఇంకా ముద్దకు కూడా రాలేదు చూడండి. నెయ్యి వేస్తే ముద్దకు వస్తుంది, కరెక్ట్గా లడ్డూలు కూడా చుట్టేకి అవుతుంది. ఈ అరకప్పు నెయ్యి అనేది ముందు కొద్దిగా వేసుకునేసి కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకునేద్దామండి. అంతా ఒకసారి వేస్తే మరీ ముద్దగా అయిపోతుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా నెయ్యిని కూడా వేసుకునేద్దాము. మనం తీసుకున్న నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయింది, అరకప్పు నెయ్యి అనేది. ఈ నెయ్యి కూడా వేసుకునేసి అంతా ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఇప్పుడు మనం లడ్డూలాగా చుట్టుకునేద్దాము. నెయ్యి కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఇంకేం అవసరం లేదు. ఒకవేళ మీకు తక్కువ అయినప్పుడు మాత్రమే వేసుకోండి. లడ్డూలు కూడా చుట్టేకి బాగా ఈజీగా అవుతుందండి. ఎందుకంటే మనకి పల్లీలు నువ్వులు అనేది కూడా కొంచెం తేమ ఉంటుంది కాబట్టి నెయ్యి ఇంత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చుట్టిన లడ్డూలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకునేద్దాము. రోజుకొక లడ్డు తింటే చాలా హెల్దీ అండి. మనం ఇందులో పల్లీలు నువ్వులు అన్నీ వేసుకుంటా ఉన్నాం కాబట్టి జుట్టుకి ఒంటికి అన్నిటికీ మంచిది. అన్నీ ఇదే మాదిరిగా లడ్డూలు చుట్టుకునేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పల్లీలు నువ్వుల లడ్డూలు అనేది. అలానే మనము ఇవి చేసుకున్న ఒక పది రోజుల వరకు నిలువ ఉంటాయి. అంటే చేసుకుంటే అన్ని రోజులు ఉండవులేండి, తినేస్తూ ఉంటాం కాబట్టి మినిమం ఒక వారం అన్నా ఉంటాయండి. మనం తక్కువగా చేసుకుంటేనే బాగుంటుంది. తక్కువగా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ అయిపోయిన వెంటనే కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సింపుల్గా అయిపోతాయి కాబట్టి కొద్ది కొద్ది చేసుకునేసి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అండి. చాలా హెల్తీ అయిన లడ్డు, చాలా స్మూత్గా కూడా ఉంటుంది ఇలా ఓపెన్ చేస్తే కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.